హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు ఒక మంచి టిప్తో వచ్చండి. చుక్క వాటర్ వేయకుండా మన గ్యాస్ స్టవ్ని పద్దాక కడిగితే స్టవ్ అనేది పాడవుతూ ఉంటుందంటే మంట చిన్నగా అవ్వడం, పెద్దగా అవ్వడం, అలా వాటర్ వెళ్ళిపోతే గ్యాస్ స్టవ్ అనేది పాడైపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. ఈజీగా మీకు ఐదు నిమిషాల్లో మీ స్టవ్ అనేది తలతల మెరిసిపోతుంది. కొంతమంది డైలీ స్టవ్ కడుగుతూ ఉంటారు, అలా చేస్తే పాడైపోతూ ఉంటాయి స్టవ్లు. అలా చేయకుండా ఈ టిప్ ఫాలో అయిపోండి. ఏం లేదండి, మన ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదా, కోల్గేట్, అది తీసుకోండి. ఇలా ఏది మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకొని మీకు ఎక్కడెక్కడ జిడ్డు అనిపిస్తుందో అక్కడ మంచిగా రాసేసేయండి. రాసేసి మనము గిన్నెలు తోమే స్క్రబ్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్తో చక్కగా ఒక్క రెండు నిమిషాలు మీకు ఎక్కడ జిడ్డు అనిపిస్తుందో అక్కడ బాగా రుద్దేసేయండి. అంతే అండి, ఈజీగా వదిలిపోతుంది. డైలీ నైట్ మనము క్లీన్ చేసుకున్నప్పుడు దీంతో చేసేసుకున్నాం అనుకోండి, స్టవ్ పాడవదు, స్టవ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా స్క్రబ్బర్తో మొత్తం రుద్దేస్తాం కదండి, వాటర్ ఏమైనా అవసరం లేదు. ఇలాంటి కాటన్ క్లాత్ ఏదైనా ఉంటే మనం వేస్ట్ క్లాత్లు వాడుతూ ఉంటాం కదా, దాంతో మంచిగా తుడిచేసేయండి. ఇంకా మీకు కొంచెం జిడ్డుగా అనిపిస్తే పేస్ట్ రాసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఆ తర్వాత ఇలా ఏదైనా పొడిది కాటన్ క్లాత్ తీసుకొని శుభ్రంగా మొత్తం నీట్గా తుడిచేసేయండి. అప్పుడు స్టవ్కున్న జిడ్డంతా వదిలిపోతుందండి. అసలు మనం వాటర్ వేసి కడిగి కడగలేదంటే కూడా ఎవరు నమ్మరు అనమాట. అంత నీట్గా తలతల మెరిసిపోతుంది అనమాట. చూసారా? ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.